Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ చేపల పులుసు అండి. తెలంగాణ స్టైల్లో చేపల పులుసు. తెలంగాణలో అయితే ఈ విధంగా చేస్తారండి మా వాళ్ళైతే. ఫ్రెండ్స్, ముందుగా మనం చేపలని బాగా శుభ్రం చేసుకోవాలండి. వాళ్ళు శుభ్రం చేసిస్తారు. మళ్ళీ మనం ఇంటి దగ్గరికి తెచ్చుకొని మళ్ళీ శుభ్రం చేసుకొని కొద్దిగంత ఉప్పు, నిమ్మరసం పిండుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలండి. మనం అలా చేయడం వల్ల చేపలు అనేది చేపల కూర అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, కొద్దిగంత గసాలు, రెండు ఎలాచీలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క రెండు, కొద్దిగంత జీలకర్ర. ఈ విధంగా మనం అన్నీ తీసుకొని దోరగా వేంపుకోవాలండి. చింతపండును మీరు ఎంత క్వాంటిటీలో చేస్తే అంత పెంచుకోండి. నేనైతే ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టానండి. ఈ విధంగా మనం ఒక పది కొబ్బరి ముక్కల్ని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం ఇలా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మనం ఈ మిశ్రమం అంతా బాగా వేంపుకోవాలండి. వేంపుకొని పక్కన పెట్టేసుకొని మనం దాంట్లోకి కొబ్బరి ముక్కల్ని వేసుకొని దోరగా వేంపుకోవాలండి. ఈ విధంగా మనకి కొబ్బరి ముక్కల్ని దోరగా వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఆలోపు ఒక రెండు ఆనియన్స్ని, ఒక రెండు టమాటాలని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకొని మనం అదే కడాయిలోకి మనం వేసుకొని కొద్దిగంత స్మెల్ పోయే వరకు వేంపుకోవాలండి. అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకొని రెండు కొద్దిగంత వేంపుకోవాలండి. కొద్దిసేపు రెండు అలా వేంపుకున్న తర్వాత కొద్దిగంత ఆయిల్ పోసుకొని మళ్ళీ వేంపుకోవాలండి. ఈ విధంగా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. మనకి ఇలా చేసుకోవడం వల్ల చేపల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఇలా మిక్సీ జార్ తీసుకొని మనం వేంపుకున్న మిశ్రమం అంతా వేసుకోవాలండి. వేసుకొని మనం మిక్సీ పట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మనం వేంపుకున్న ఆనియన్స్, టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. టమాటా చింతపండును కూడా వేసుకోవాలండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేపల కూర ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్టు. మా నాన్నమ్మ గారు, మా అత్తయ్య గారు అయితే ఈ విధంగానే చేసేవారండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మనం ఇలా మిక్సీ పట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలండి మనం గుజ్జును.
మనం ఇంకోవైపు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక నాలుగు పావుల దాకా ఆయిల్ పడుతుందండి. చేపల కూరకి మనకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది. కొద్దిగంత పోపు దినుసులు, రెండు ఎండుమిర్ ఎండుమిర్చిలను వేసుకోవాలి. కొద్దిగంత కరివేపాకు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేంపుకోవాలండి. మనం ఇలా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేంపుకోవడం వల్ల చేపల కూరకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీ అంతా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఈ విధంగా మనకి ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ని పోసుకొని కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా పెంచుకోవచ్చండి. ఇలా పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు బాగా మరలనివ్వాలండి. ఇలా రెడీ అయిపోయిన ఫిష్ను మనం ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదండి, ఈవెన్గా వేసుకోవాలి. ఇలా అన్నీ చేప ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు ఉడకనించ ఉడకనివ్వద్దండి. మనకి చేపల కర్రీ రెడీ అయిపోయింది. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం మెల్లగా కలుపుకోవాలి, చేప అనేది విరిగిపోతుందండి. కొంచెం మెల్లగా కలుపుకోవాలి. కొద్దిగా అంత కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేసుకోండి. చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా సింపుల్గా చేసుకోండి తెలంగాణ స్టైల్లో చేపల పులుసు అండి. ప్లీజ్ అండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.